పిల్లలు, ఈరోజు మనం ఏం చెప్పుకోబోతున్నామో తెలుసా? ఎవరైనా ఎక్కువగా మాట్లాడితే, అలాగే వాళ్ళ గురించి వాళ్ళు అదే పనిగా గొప్పలు చెప్పుకుంటే ఎలాంటి ఇబ్బందులు వస్తాయి అనేది తెలుసుకుందాం. అసలు ఎందుకు ఎక్కువగా మాట్లాడకూడదు? ఎవరైనా సరే మామూలుగా మాట్లాడేటప్పుడు వాళ్ళ దృష్టి అంతా ఏం మాట్లాడుతున్నాం, ఎందుకు, ఎవరితో మాట్లాడుతున్నాం అని ఆలోచించి చేస్తాం. దానివల్ల ఇబ్బందులు ఏమీ రావు. కానీ కొంతమంది ఇంకా మాట్లాడడమే పనిగా పెట్టుకుంటారు. మాట్లాడడం మొదలు పెడితే ఇంకా ఆపనే ఆపరు. వాళ్ళ మనసులో మాట్లాడాలి, ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉండాలి అని ఉంటుంది తప్ప అసలు నేను ఇప్పుడు మాట్లాడొచ్చా, ఏం మాట్లాడుతున్నాను, నేను మాట్లాడేది కరెక్టా తప్పా అని కూడా ఆలోచించరు. ఇంకా అలా ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండే అలవాటు ఉండేవాళ్ళు ఏదో ఒకటి మాట్లాడడం కోసం అవతల వాళ్ళని ఇబ్బందులు కూడా పెడతారు. వెక్కిరించడం లేదా బాధ పెట్టడం లాంటివి చేస్తూ ఉంటారు. అంతేకాకుండా మాట్లాడడం అలవాటైపోయి తనతో ఉన్న వాళ్ళని ఇబ్బంది పెట్టడమే కాక నేనే గొప్ప అని చెప్పుకోవడం, వాళ్ళ గొప్పలు విపరీతంగా చెప్పుకుంటూ వేరే వ్యక్తితో పోల్చుకోవడం లాంటివి చేస్తుంటారు. నేను మాట్లాడేది ఎదురుగా ఉన్న వ్యక్తి వింటున్నారా, అసలు నేను మాట్లాడితే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారా అని ఆలోచించరు. ఇలా చేయడం వల్ల ఎక్కువగా మాట్లాడేవారు వాళ్ళ పనుల మీద వాళ్ళు కాన్సన్ట్రేట్ చేయలేరు. వాళ్ళ పనుల మీద కాన్సన్ట్రేషన్ లేకపోవడం వల్ల అన్నిట్లో వెనకపడిపోతారు. ఓకే, కొత్తగా ఏదైనా చేయడానికి ప్రయత్నం కూడా చేయరు. ఒక్కోసారి ఇలా మాట్లాడుతూనే ఉండడం, గొప్పలు చెప్పుకోవడం వల్ల వాళ్ళకు వచ్చే ప్రమాదాలను కూడా వాళ్ళు గమనించుకోలేరు. ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథలో కప్పలాగా. ఇంతకీ ఆ కప్ప ఏం చేసిందో చూద్దామా? ఒక అడవిలో, అదే ఫారెస్ట్లో నీటి మడుగు ఉందంట. నీటి మడుగు అంటే పాండ్ అన్నమాట. ఆ మడుగులో ఎన్నో వాటర్ యానిమల్స్ ఉండేవి. వాటిలో ఒక చిన్న చేపను మిగిలిన చేపలే కాకుండా మిగిలిన అన్ని జంతువులు కూడా చాలా ముద్దుగా చూసుకునేవి. ఆ చేప ఆ మడుగులో ఉన్న అన్ని జంతువులతో చాలా ప్రేమగా, ఫ్రెండ్లీగా ఉండేదంట. ఒకరోజు ఆ చేప స్విమ్మింగ్ చేసుకుంటూ మడుగు ఒడ్డుకు వస్తుంటే ఒక కప్ప అంటే ఫ్రాగ్ చూసింది. ఆ కప్ప ఆ మడుగుకి కొత్తగా వచ్చిందంట. అందుకే ఆ చేపని మిగిలిన అన్ని చేపలు, జంతువులు ప్రేమగా చూసుకుంటాయని, ఇంకా ఆ చేప కూడా చాలా ప్రేమగా ఫ్రెండ్లీగా ఉంటుందని ఆ కప్పకి తెలియదంట. ఇంకా ఆ చేపను గురించి తెలుసుకోకుండా చేపను చూడగానే ఏయ్ చేప, నువ్వెందుకు మడుగు ఒడ్డుకు వస్తున్నావు? ఈ ఒడ్డుకు అంటే పాండ్ ఎడ్జ్కి రావాలంటే నా పర్మిషన్ తీసుకోవాలి నువ్వు అంటూ అరవడం మొదలుపెట్టిందంట. కప్ప మాటలకు చేప బెదిరిపోయింది. అప్పటి వరకు ఎవరూ తనతో అలా మాట్లాడలేదు. ఇంకా ఆ కప్పను తిరిగి ఏమీ అనకుండా మడుగు లోపలికి వెళ్ళిపోయింది. అయినా కూడా ఆ కప్ప చేపను వదిలిపెట్టలేదు. అది కూడా మడుగులోకి దూకి చేప వెనకాలే వెళ్ళింది. వెళ్ళడమే కాక పిచ్చి పిచ్చిగా మాట్లాడడం మొదలుపెట్టింది. నువ్వొక నిస్సహాయ ప్రాణివని నీకు తెలుసా? నీటిలో నుండి బయటకు వచ్చినట్టు కనీసం కల కూడా కనలేవు నువ్వు. కానీ నేను నీటిలో ఈదగలను, నేల మీద కూడా హ్యాపీగా బ్రతకగలను అని దాని గురించి అది గొప్పగా చెప్పుకోవడం మొదలుపెట్టింది. ఇలా చెప్పుకునే వాళ్ళు మన మనుషుల్లో చాలామంది ఉంటారు. కానీ చేపలా సైలెంట్గా ఉండేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఆ కప్ప అలా గొప్పలు చెప్పుకుంటున్నా చేప మాత్రం ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోయింది. కనీసం కప్ప వైపు అవునా నువ్వు అంత గొప్పదానివా అని కూడా తిరిగి చూడలేదు. దాంతో కప్పకు చాలా కోపం వచ్చింది. తన గురించి తాను ఎంత గొప్పగా చెప్పుకున్నా తన నా చేప పట్టించుకోవట్లేదని విపరీతమైన కోపం తెచ్చుకుంది. ఎవరైనా మనం చెప్పేది పట్టించుకోనప్పుడు మనం చెప్పేది వాళ్ళకి ఇష్టం లేదని మనం అర్థం చేసుకుని సైలెంట్గా ఉండాలి. మీరు కూడా ఎవరైనా మీరు చెప్పేది పట్టించుకోనప్పుడు చెప్పడం ఆపేయండి, చెప్పొద్దు. ఓకే, కంటిన్యూ చేయనే చేయకూడదు. అలా చేయడం వల్ల మీరంటేనే వాళ్ళు చిరాకు పడతారు. మీరు సోది చెప్పే వాళ్ళలాగా కనపడతారు వేరే వాళ్ళకి. మన చేప కూడా కప్పని అలాగే ఫీల్ అయింది. చేప అలా ఫీల్ అయినా కప్ప తన గొప్పలను చెప్తూనే ఉంది. పైగా చేపని నువ్వు కనీసం మాట్లాడగలవా, నేనైతే చాలా చక్కగా పాడగలను కూడా అంటూ వాటర్లోంచి పైకి ఎగిరెగిరి బెక బెక అనడం మొదలుపెట్టింది. కప్ప బెక బెక అనే కదా అరిచేది, ఆపకుండా దాన్ని గొప్ప చూపించుకోవడం కోసం అలా అంటూనే ఉంది. దీని అరుపులు పక్కనే ఉన్న ఒక పాముల పుట్టలో చక్కగా నిద్రపోతున్న పాముకు వినపడ్డాయి. కప్పలు పాములకి ఫుడ్ కదా, ఇంకేముంది, కప్ప బెకబెకల సౌండ్స్తో పాము నాకు ఫుడ్ దొరికింది అని ఫాస్ట్గా వచ్చి ఆ కప్పని మింగేసింది. ఈ కప్ప తన గొప్పలు చెప్పుకునే ధ్యాసలోనే ఉంది. పాము వస్తుందని కూడా చూసుకోకుండా తన్ని తాను పొగుడుకుంటూనే ఉంది. తన్ని తాను పొగుడుకునే అలవాటు ఉన్న వాళ్ళు ఎప్పుడైనా ప్రాబ్లమ్స్లో ఇరుక్కుంటూనే ఉంటారు. తనని తాను పొగుడుకోవాలని కొన్ని నిజాలు కొన్ని అబద్ధాలు కూడా చెప్తూ ఉంటారు కొంతమంది.
ఆ చెప్పిన అబద్ధాలతో ఎప్పుడో ఒకప్పుడు ఇబ్బంది ఖచ్చితంగా పడతారు. అదే మన కప్పకి జరిగింది. పాము కప్పని మింగేగానే చేప వెంటనే నీటి లోపలికి వెళ్ళిపోయింది. చూడండి పిల్లలు, నేను అంత గొప్ప ఇంత గొప్ప అని ఎవరితోనూ చెప్పుకోవద్దు. మీ గురించి ఎవరైనా గొప్పగా చెప్పేలా మిమ్మల్ని మీరు మార్చుకోవాలి. అనవసరంగా ఏ కారణం లేకుండా వేరే వాళ్ళతో డిస్కషన్స్, మీ గొప్పలు చెప్పుకోవడం వల్ల మీకే టైం వేస్ట్ అవుతుంది. దానివల్ల మీరు చాలా నష్టపోతారు. చేయాల్సిన పనులు లేటుగా చేస్తారు. అదే సైలెంట్గా ఉన్నారనుకోండి, మీ పనులేంటో అన్నీ మీకే గుర్తొస్తాయి. చక్కగా అన్నీ చకచకా ఫినిష్ చేసేసుకుంటారు. మీ ఇంట్లో మీ అమ్మా నాన్న మిమ్మల్ని మెచ్చుకుంటారు. మా పిల్లలు చాలా డిసిప్లిన్ అని హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎవరైనా మిమ్మల్ని ఏదైనా అడిగినా లేక మీతో మాట్లాడినా చక్కగా రెస్పాండ్ అవ్వాలి. అడిగిన దానికి చెప్పండి, అంతే తప్ప ఎక్కువ మాట్లాడకూడదు. ఇలా చేయడం చిన్నప్పటి నుంచే ప్రాక్టీస్ చేశారనుకోండి, ఆ కప్పలాగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకుండా ఉంటారు. సైలెంట్గా ఉండడం వల్ల అందరూ మిమ్మల్ని ఇష్టపడతారు. సైలెంట్గా ఉండడం ప్రాక్టీస్ చేస్తారు కదా. మరి మరో మంచి కథ రేపు చెప్పుకుందామే. బాయ్, లవ్ you పిల్లలు.